హలో అండి, good morning, welcome back to my one more vlog. So ఇది వచ్చేసి birthday తెల్లారి మార్నింగే లేచాము. సో ఇదంతా ఇప్పుడు అంతా క్లీనప్ అనమాట. సో ఏంటంటే ఆ బెలూన్స్ అన్నీ తీయాలి, ఆర్చ్ అదంతా తీసేయాలి, అండ్ ఈ ఫుడ్ ఇదంతా కొంచెం మిగిలిందనమాట. సో ఇది కూడా తీసేయాలి. అంటే మిగిలింది అంటే ఇది మేము ఈ కాటన్ క్యాండీ మెషిన్ పెట్టాము. మీరు నేను birthday వీడియోలో మీరు చూసే ఉంటారు. సో ఇదంతా క్లీన్ చేయాలి. అండ్ అలాగే చాక్లెట్ ఫౌంటైన్ కూడా పెట్టాము కదా, సో అది కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు. యాక్చువల్గా ఫ్రూట్స్తో స్ట్రాబెర్రీస్తో ఎక్కువ అంటే స్ట్రాబెర్రీస్ కంప్లీట్ అయిందనమాట. సో అందరూ కూడా స్ట్రాబెర్రీస్తో ఎక్కువగా ట్రై చేశారు చాక్లెట్ ఫౌంటైన్, అండ్ మ్యాష్మెలోస్ కూడా ట్రై చేశారనమాట. అండ్ బ్లూబెర్రీస్ కూడా పెట్టాము. బట్ బ్లూబెర్రీస్ ఏంటంటే అవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా విడిగా తిన్నారు, కానీ చాక్లెట్తో తక్కువగా తిన్నారు. బట్ స్ట్రాబెర్రీస్తో బాగుంది, స్ట్రాబెర్రీస్తో ఎక్కువగా తిన్నారు. అండ్ అలాగే బ్రెడ్తో తినలేదు కదా బేబీ, ఎక్కువ బ్రెడ్తో తినలేదు కదా ఎక్కువ, బ్రెడ్ ఉంది అలాగే.
తిన్నా.
సో బ్రెడ్ అంటే మేము కేక్ నార్మల్ బేస్ కేక్ ఉంటుంది కదా, సో అది తీసుకొచ్చాం అనమాట. అది కూడా పీసెస్గా కట్ చేసి పెట్టాము. బట్ అది ఎక్కువగా వెళ్ళలేదు, బట్ అది కూడా తిన్నారు. సో అన్నీ కొన్ని కొన్ని పెట్టామన్నమాట ఐటమ్స్. అలాగే ఇవి వచ్చేసి మనకి ఇది కాటన్ క్యాండీ కోసం. ఇవి యాక్చువల్గా అసలు అమెజాన్లో ఆర్డర్ చేసామండి ఇవన్నీ కూడా, లైక్ ఈ స్టిక్స్, క్యాండీ స్టిక్స్ ఇవన్నీ. సో లైక్ $5-6కే 200 వచ్చాయి. అంటే లైక్ ఒక 50 అలా వచ్చేవి, 50 కూడా మనకు పట్టదు కదా, ఒక 20 అలా చూద్దాము అంటే ఎక్కువ లేవన్నమాట. సో అందుకనేసి ఆ 200వి తీసుకున్నాము. కొన్ని ఇక్కడ పెట్టాము, మిగతావన్నీ దాచి పెట్టాము అనమాట, నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా యూజ్ అవుద్ది అనేసి. అండ్ నైట్ ఎందుకో నా వాయిస్ కూడా మొత్తం చేంజ్ అయిపోయింది, మీకు తెలుస్తుంది అనుకుంటా, వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది. సో ఈ మ్యాష్మెలోస్ కూడా మరి ఇవన్నీ మిగిలాయి మ్యాష్మెలోస్. ఇవన్నీ ఏం చేద్దాం, దాచి పెడదామా? ఇవి
ఓ జిప్లాక్లే.
ఈ డ్రింక్ కూడా పడేయడమేగా. డ్రింక్ తాగారా బేబీ అందరు పిల్లలు?
తాగా. దా పెడుతున్నా.
మరి ఇది కప్ కేక్స్ కూడా పడేయడమేనా?
ప్రస్తుతానికి కొంచెం ఫస్ట్ చేద్దాం. అరవి మోమోస్ ఉన్నాయి, రైస్ ఉంది, బిర్యానీ ఉంది, చికెన్ ఉంది. ఏమిటా?
Not.
నా ఓకే గుడ్.
Not.
నా వాటర్ కోసం. అరే దా. Naans and noodles only, naan and curry.
No. Only not.
Okay.
Only that.
బేబీ దీని మీద పడుతుంది, బట్ స్టిల్ ఓకే, మనం ఇది వేసాం కాబట్టి.
Ayan, come, you guys see.
Baby.
Yeah, we both got chili.
పిల్లలు, మీకు ఆకలేస్తుందా?
Wait, no, not now. I need to add curry and I'll heat it, then I'll give it. Wait, wait.
ఓకేనా?
ఒకసారి జరగండి. అయ్యా, వద్దు, వద్దు, వద్దు. అది
అయాన్, అది వద్దులే, ఓకేనా? నీకు అది తిన్న తర్వాత మీరు మళ్ళీ బౌన్స్ హౌస్లో ఆడుకోవచ్చు, ఓకేనా? మీ బౌన్స్ హౌస్ చూపించండి. సో ఫ్లోర్ is lava ఇంకా వీళ్ళకి ఫేవరెట్ అనమాట. ఎప్పుడు ఫ్లోర్ is lava కావాలి అంటారు కదా పిల్లలు మీకు. చిన్న మీరు వెళ్ళి కూర్చోండి, నాన్న వచ్చిస్తాడు.
I will sit on the Kids love.
వీడు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి. ఈరోజు ఇక్కడే మాతోనే ఉన్నాడు. ఆరుతో స్లీప్ ఓవర్ అనమాట ఈరోజు. అయాన్, హాయ్ చెప్ప అయాన్.
Hi.
Hi, good. ఫాస్ట్గా తిందాము, మళ్ళీ మనం బౌన్స్ హౌస్లో ఆడుకుందాం. ఈసారి నేను కూడా ఎక్కునా?
Yeah.
నేను పడతానా బేబీ బౌన్స్ హౌస్లో? నేను ఓకేనా?
No.
No అంట అయాన్, నో అంట. నేను వద్దా నేను?
కావాలి.
ఓకే, ఆడదాం. ఏం చూద్దాం టీవీలో చెప్పు.
Ice cream.
Ice cream, ice king. అయ్యో, నేనేం టాప్ చేశాను.
No, you're not off.
Ice king.
Ice cream bus. Ice cream, ice cream bus.
Ice king.
ఎంత అయిపోతుంది?
మీకు డానీగో కావాలా?
Yeah.
Okay.
All new Beyblade X. Ride the accelerator And launch into high gear.
మంచిగా తినండి.
Extreme speed.
దాని తర్వాత మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేసామండి. ఇక్కడ ఈ చాక్లెట్ ఫౌంటైన్ క్లీనింగ్ ఎంత కష్టమైందో. సో ఫస్ట్ ఇది ఇందులో చాక్లెట్ ఇంకా ఉండిపోయేసరికి దాన్ని ఎలా క్లీన్ చేయాలో అర్థం అవ్వలేదన్నమాట. ఫస్ట్ హీట్ చేసాము. హీట్ చేసి ఆ లిక్విడ్గా మళ్ళీ చాక్లెట్ వస్తుంది కదా, సో అది తీసేద్దాం అనుకున్నాము. అలా కూడా చాలా కష్టమైందనమాట. దాని తర్వాత మళ్ళీ ఇలా చేసామన్నమాట. సో ఫైనల్లీ ఇదైతే కొంచెం కష్టమే అయిందండి క్లీనింగ్, చాలా టైం పట్టింది అన్నింటికంటే. సో ఫైనల్లీ అది కూడా కంప్లీట్ చేసేసాము. నీకు నీ birthday కి చైర్ వచ్చింది,
చూడు spider man.
Spider man chair, చాలా క్యూట్గా ఉంది కదా.
కూర్చో.
కూర్చో. Wow, it's so cute, చాలా బాగుంది కదా చైర్. ఆర్నాన్నలో నచ్చిందా నీకు చైర్? నచ్చిందా? నువ్వు ఎప్పుడు దాంట్లో ఉండే టీవీ చూస్తావా? నచ్చిందా మరి? Thank you చెప్పు. Thank you,
Thank you.
thank you my friend.
Thank you, Mom.
Get అరబేబీ, నీకు అంటే స్పైడర్ మ్యాన్ చైర్ వచ్చింది, అండ్ అలాగే ఇది వచ్చింది గేమ్. దీన్ని ఏమంటారు బేబీ గేమ్ని?
Air hockey.
Air hockey ఇది వచ్చింది. అండ్ అలాగే నీకు చాలా కార్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ కార్స్ కూడా ఇందులో పార్క్ చేసుకోవచ్చు నువ్వు.
This.
All cars లేదు, నీ రూమ్లోనే ఏదైనా హాల్లో అసలు టాయ్సే ఉండొద్దు. ఇది పైకి తీసుకువెళ్ళి నీ కార్స్ అన్నీ కూడా పార్క్ చేసుకో, ఓకేనా? ఇందులో కిందికి ఎందుకు, కింద లేదు. Are baby, these are your new chappals. ఒకసారి ఇక్కడ వద్దులే, బయట వేసుకో.
తిన్న తర్వాత తారు ఇట్లా
ఏం కావాలి? తెచ్చుకుంటా.
సో బేబీ పిల్లలు జ్యూస్ తాగారు ఎక్కువగానే,
తారు తారు.
అదే
ఇంకా జ్యూస్ ఉంది. సో మేము ఇవి రిటర్న్ gifts బ్యాగ్లో ఇవి వేయడం మర్చిపోయాము, ఈ పిల్లల మాస్క్లు. అండ్ అలాగే ఇవి కూడా ఈ స్ట్రాస్ కూడా వేద్దాం అనుకున్నాము ఎక్స్ట్రా.
ఇవి ట్రాష్ కదా.
ఇవి చాలా వచ్చాయన్నమాట, చాలా ఉన్నాయి. సో అందుకని ఇవి కూడా వేద్దాం అనుకున్నాం, కానీ లాస్ట్ మినిట్లో అసలు అన్నీ మర్చిపోయాము, ఏమీ గుర్తులేదు. సో అంటే ఓన్లీ ఇది ఈ మాస్క్లను స్ట్రాస్ మర్చిపోయాము.
What is inside? నువ్వు గెస్ చెయ్యి ఏంటో ఇది.
That is a phone. A phone.
Walkie talkie. It's a walkie talkie ఆరు బేబీ. బేబీ ఒకటి నైఫ్ ఇవ్వవా? అదే చిన్న ఇట్లా
30.
నైఫ్ ఇస్తావా? అది Caesar. Okay, it's a walkie talkie. If you, నువ్వు పైన ఉండు, నేను కింద ఉంటాను, మనం దీంట్లో మాట్లాడుకోవచ్చు తెలుసా?
మామయ్య రూమ్లో బాబు ఉన్నప్పుడు నువ్వు
మామయ్య రూమ్లో బబ్జు ఉన్నప్పుడు నువ్వు నీకేమైనా కావాలి అనుకో, నువ్వు నిద్రపోయి లేచావనుకో, నువ్వు ఇది ఆన్ చేసి మాట్లాడొచ్చు అప్పుడు.
Okay.
Honey baby call ఇది.
Two.
Wow wow, it's two.
Yeah, two.
Yeah, నీ దగ్గర ఒకటి, నా దగ్గర ఒకటి ఉంటుంది.
అట్లా బ్యాటరీస్ ఉన్నాయా?
Yeah.
ఇలా మాట్లాడాలి, హలో హనీ బేబీ ఎక్కడున్నావు నువ్వు అనాలి.
ఏంటి?
అప్పుడు నువ్వు బయటికి వెళ్ళి కూడా మాట్లాడచ్చు. ఇది ఎంత డిస్టెన్స్ ఉంటుందో అటు జరుగు వీడియో. ఇందులో పెట్టేసేయు. మళ్ళీ మనము షాప్కి వెళ్ళి కొనుక్కో.
దీంట్లో బ్యాటరీ లేదు.
నీకు ఇది నచ్చిందా బేబీ? ఇది అటు తీసుకెళ్తావా లోపల?
ఇది ఛార్జింగ్ లేదని ఇంట్లో.
Yes.
Okay, now next gift is what you want open? That one? Okay, next ఈ గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నా.
I was thinking, 40-30. I love it. That! Ooh, that. What teacher?
It's a game ఆరు బేబీ, బాగుంది.
Because they we need to put the balls over.
Road break. మనం దీంట్లో ఇలా వెళ్ళి మనం ఇది ఫైండ్ చేసి ఇక్కడ ఇది వెయ్యాలనుకుంటా. ఓపెన్ చేద్దామా, ఇలా ఉంచుదామా?
Oh.
తర్వాత ఆడుకుందాం. ఇది నీకు తెలిసింది కదా, Open తర్వాత చేద్దాం.
Open them.
ఇంకొకటి తీసుకురాపో, నీకు ఇప్పుడు ఇది అని తెలిసింది కదా. నెక్స్ట్ ఇంకొకటి ఓపెన్ చేద్దాం, తీసుకురాపో.
దాని బ్యాటరీ ఉంది.
నెక్స్ట్ ఇంకొకటి ఏముంది చెప్పు.
What? Ah!
This one, you know this one.
Game.
Yeah, నీకు ఆల్రెడీ తెలుసు ఇది.
Teacher is there.
Yeah, మీ టీచర్ ఇచ్చింది ఇది.
Why teacher is?
ఇది
What's a game? The secret game.
Yes, games ఇది. మనం తర్వాత ఆడదాం, ఓకేనా?
Yeah, I don't know the name.
Next ఇంకొకటి ఇవి.
Hello. Yeah.
Yeah, that's like it's not hurting, but
It's not hurting. Okay.
yeah.
Hey, what is this? This
Yeah, రండి, టికెట్ బుక్ చేసాను.
Breakfast.
yes. Wow wow, Dresses.
It's so big.
Yeah, it's so big, but you can, నువ్వు నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చు ఇది.
Yeah.
Baby, అవి పిట్టలు, బర్డ్స్ పోయాయి బేబీ.
తెలుసు, అవన్నీ వంశీ దాంట్లో పెట్టాడు.
అవునా? అప్పుడు ఒకటి ఇది తర్వాత అది తీసుకురా.
Heavy ఉంది.
సో 2 డ్రెస్సెస్ నువ్వు ఇప్పుడు వింటర్ కదా, వింటర్లో వేసుకోవచ్చు, చలికాలం కాబట్టి.
Mama, Mama, this gift heavy ఉంది.
హెవీ ఉందా?
Huh?
మంచిదా?
ఆరు నాన్నలు దా.
Yes, I'm coming.
You're coming. I don't know how to open this.
Our dress is a big.
Wow, pants.
Yes, that.
Wow, super.
Let me open one. See, blue one. Blue one. This blue one.
This blue one? You want to see this blue one?
Yeah. Yeah. Yes, I did.
Ah.
Whoa!
Wow.
Dino.
A dino. చూడు, dinosaur shooting toy.
We need a picture.
It's a dinosaur shooting toy.
Yeah, it's a shooting.
బాగుందా?
Yeah,
అది నీకేంటో తెలుసు కదా, బిగ్ది.
Cycle.
అది సైకిల్. ఆరు బేబీకి తెలుసా గిఫ్ట్ ఏంటో, cycle.
Yeah,
And this is you know
ఇలా బాగుంటుంది.
archery set.
We do like this. That the door is this 100 point.
Yes. And now time to open this one.
That is so heavy.
This is so heavy.
Yeah, I don't know what it is. Heavy is it? Oh, it's magnet!
నీకు ఇష్టమా?
Magnet!
So ఇది మేమే ఆర్డర్ చేసాము యాక్చువల్గా. వాడికి తెలీదు, అన్ని gifts తెలుసు కానీ ఈ గిఫ్ట్ తెలీదు, అంటే మేము ఆర్డర్ చేసిన వాటిలలో. సో ఇది స్కూల్లో వీళ్ళకి ఎక్కువగా ఇవి ఎక్కువ ప్రతి స్కూల్లో ప్రతి పిల్లల ఇంట్లో ఇలాంటిది ఉంటుందన్నమాట.
Shoot the dino.
And next అంతే కదా baby.
Yeah. Hey, look.
ఇవన్నీ
Look at this. Look at this. Ta-da! Open it.
Open వద్దు, ఇట్లా పెడదాము, నాన్న వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం, ఓకేనా?
Okay.
ఆ పెద్దది సైకిల్ వచ్చేసి నాన్న వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం, ఓకేనా?
Okay.
Okay,
I don't know.
భయపడకు ఆరు బేబీ, అంతే. గుడ్ జాబ్, అంతే.
ఈ పట్టుకోవా?
డాగ్ అరుస్తుంది రోయ్ మనం సౌండ్ చేస్తుంటే.
Don't stop digging. నేను పెద్ద లాస్ట్
పెద్దవి లాస్ట్ చేద్దాం, ఫస్ట్ చిన్నవన్నీ చేసేయండి ఫాస్ట్.
What else do we have? నేను అంటే ఇంట్లో ఫోటోలు కావాలి.
అది వదిలేసేయలే, మిగతా అవి చేయి. మిగతా బెలూన్స్ ఉన్నాయి కదా, అవి చేసే, అది మెల్లిగా పోద్ది.
అది ఫోటోలు ఇవి.